జోహార్ వైఎస్ఆర్! జై జగన్! జై జగన్! జై జగన్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! వైఎస్ఆర్ పార్టీ వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి! జై జగన్! జై వర్ధిల్లాలి!
జై జగన్!
జగనన్న నాయకత్వం వర్ధిల్లాలి!
పోదాం పో.
వాళ్ళు ఫోటోలు దిగని, వాళ్ళు ఫోటోలు దిగని.
ఏంది? మిందెందు
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, దళిత పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, దళిత పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్.
జై జగన్, జై జగన్! జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం.
మరి ఇవాళ మనందరి ప్రియతమ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి 52వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు కడప నగరంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కాడ నుంచి కార్యకర్తల వరకు అందరూ కూడా ఈ వేడుకల్లో పాలు పంచుకోవడం నిజంగా చాలా సంతోషకరమైన విషయము. మరి ఆయన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని కడప నియోజకవర్గ ప్రజల తరఫు నుంచి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇవాళ ఎక్కడ చూసినా ఒక పండగలాగా ఉంది. కేవలం మన రాష్ట్రంనే కాకుండా ప్రపంచంలో ఎక్కడైతే తెలుగువారు ఉండారో అక్కడంతా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినోత్సవాన్ని గల్ఫ్ కంట్రీస్లో అయితేమి, యుఎస్లో అయితేమి, యూకేలో అయితేమి, న్యూజిలాండ్లో అయితేమి, అన్ని ప్రాంతాల్లో, ఆస్ట్రేలియాలో అయితేమి, అన్ని ప్రాంతాల్లో కూడా ప్రపంచమంతా కూడా ఆయన జన్మదినోత్సవాన్ని ఒక పండుగ వాతావరణం నిర్వహించుకోవడం జరుగుతుంది. దానికి కారణాలు ఇప్పుడే పెద్దలు చెప్పారు.
ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ఒక మంచి పరిపాలన ఈ రాష్ట్ర ప్రజలకు అందించడం జరిగింది. తన మన అనే భేద లేకోకుండా ప్రతి ఒక్కరికి కూడా అక్కన చేర్చుకొని, అన్ని వర్గాల ప్రజల్ని అక్కన చేర్చుకొని ప్రతి ఒక్కరికి సమన్యాయం చేస్తూ మరి మంచి పరిపాలన ఈ రాష్ట్ర ప్రజలకు అందించడం జరిగింది. సంక్షేమ పథకాల రూపంలో 1,75,000 కోట్ల రూపాయలు ఎక్కడ అవినీతికి ఆస్కారం లేకుండా దళారీ వ్యవస్థలు నిర్మూలించి పూర్తిగా ఏదైతే ఆ బెనిఫిషరీకి అందే విధంగా బటన్ నొక్కి మరి వాళ్ళ అకౌంట్లో జమ చేసిన ఘనుడు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి గర్వంగా చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో మనం చూసాం, ఒక సంక్షేమ పథకం ఎక్కడైనా అమలు అవుతే అది పైనుంచి ఒక 100 రూపాయలు రిలీజ్ అయితే క్షేత్రస్థాయికి వచ్చేటప్పటికీ మరి కేవలం 20% మాత్రమే వాళ్ళకు అందే పరిస్థితి ఉండేది. మరి అలా కాకుండా ఈ ఏదైతే పూర్తిగా మార్పు చేసి సమూలమైన మార్పులు తీసుకొచ్చి డైరెక్ట్ బెనిఫిషరీకి బెనిఫిట్ చేసిన వ్యక్తి మరి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అదే కాదు, అన్ని వర్గాల ప్రజల్ని, బీసీల్ని, ఎస్సీల్ని, ఎస్టీల్ని, మైనార్టీల్ని, అణగారిన వర్గాల్ని, మరి పేదవాళ్ళని, అగ్రవర్ణాల్లో కూడా పేదవాళ్ళందరూ కూడా నా వాళ్ళు అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా ఈ సంక్షేమ పథకాలు అందించి మరి ఈరోజు ఒక సంక్షేమ ప్రదాతగా మరి పేరుగాంచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటిది మరి ఈరోజు ఈ ప్రభుత్వం మనం చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఏదైతే చెప్పిన హామీలు ఈ 6-7 నెలల కాలంలో ఒక్కటంటే ఒక్క హామీ కూడా నెరవేర్చుకోకుండా ఈరోజు కాలయాపన చేస్తూ మరి ప్రజలకు మోసగిస్తూ రైతులను మోసం చేయడం జరిగింది, మహిళల్ని మోసం చేయడం జరిగింది, విద్యార్థుల్ని మోసం చేయడం జరిగింది, అందరినీ కూడా మోసం చేస్తూ ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకెళ్తున్న పరిస్థితి మనం అందరం కూడా గమనిస్తున్నాం. మరి ఇలాంటి పరిస్థితిలో మరి ఇప్పుడే ప్రతి ఇంట్లో కూడా చర్చ మొదలైన పరిస్థితి మనం గమనిస్తున్నాం. అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటే మరి ఈ 6 నెలల కాలంలో మనకు అనేక సంక్షేమ పథకాల ద్వారా మనకు లబ్ధి జరిగి ఉండేది. కానీ ఈరోజు ఇప్పుడే చెప్పినట్టుగా ఆ పాలిచ్చే ఆవుని మనము వదులుకొని ఈరోజు తన్నే గాడిదని తెచ్చుకున్నామని చెప్పి కూడా ఈరోజు ప్రతి ఇంట్లో కూడా అదే చర్చ జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. మరి ఎవరు మన కోసం అహర్నిశలు కృషిపడ్డాడు? మరి ఎందుకంటే కరోనా వచ్చినా కూడా, కరోనా కష్టకాలంలో కూడా మరి వాళ్ళందరినీ కూడా ఆదుకుంటూ ఏ ఒక్క సంక్షేమ పథకం కూడా ఆపకోకుండా ప్రతి సంక్షేమ పథకం చెప్పిన టైంకి మరి వాళ్ళ అకౌంట్లో జమ చేసిన ఘనుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటి మరి ప్రియతమ మరి ఏదైతే ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి యొక్క జన్మదినోత్సవాన్ని ప్రతి ఒక్కరు కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సెలబ్రేట్ చేసుకునే పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. ఖచ్చితంగా ఆయనకు భగవంతుడు మంచి ఆరోగ్యం కల్పించాలి, మరి అన్ని రకాలుగా వాళ్ళ కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి ఆ అల్లాను, మరి ప్రభువుని, మరి ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులు అందరూ కూడా పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.